TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మనకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. మనకి మీనంలో రాహువు, ఆ తర్వాత శని వక్రించి కుంభంలో, అలాగే ఈ యొక్క గురుడు మనకి వృషభంలో, కేతువు కన్యలో ఉండడం, కుజుడు మనకి కర్కాటక రాశిలో, ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలో, శుక్రుడు మనకి ధనుస్ రాశిలో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జనరల్గా అసలు కుక్కలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ ఛాలెంజ్ అనమాట. ఈ వారంలో వృశ్చిక రాశి వారికి కొంతమందికి కుక్కలు కరవడం అనేటటువంటివి జరుగుతాయి. లేదా కనీసం చిన్న యాక్సిడెంట్ అయినా సరే మనకి జరుగుతుంది. లేదా ఏదో ఒక సర్జరీ ద్వారానో, లేకపోతే ఆడవాళ్ళు మెన్స్ట్రల్ పీరియడ్లో ఎక్కువ బ్లీడింగ్ అవడమో, బ్లడ్ మాత్రం లాస్ అవ్వాలన్నమాట. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా శాలరీస్ అనేటటువంటి పెరుగుతాయి. వీటిలో ఏం డోకా లేదు. అలాగే శ్రీశైలం లాంటి యాత్రలు, శివుడు సంబంధించినటువంటి యాత్రలకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఫ్రెండ్స్తో మీరు చక్కగా ఎంజాయ్మెంట్ చేయడం, అది కూడా ఎలా వెళ్తారు, ఏ బస్సుల్లోనో వీటిల్లోనో కాకుండా గ్రూపులతో వెళ్ళడం, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తారు మీరు. అంటే పిల్లల విషయంలో గారాభం అనేటటువంటిది తగ్గించారు మీరు. హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు మీకు తలపోట్లు తీసుకొస్తూనే ఉంటారు. అలాగే మీకు రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి సినిమా వాళ్ళకి మరి సినిమా హీరోలు వీళ్ళు సినిమాలు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. యూట్యూబ్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ టీవీ ఛానల్స్లో ఉన్నటువంటి జర్నలిస్టులకి ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. అలాగే దీనికి పరిహారాలు ఏమిటండి అని అంటే, వృశ్చిక రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.